ధనుర్మాస వ్రతంలో ఈరోజు 5వ రోజు. అమ్మవారు 5 రోజులుగా మొదటి పాశ్రములో మనం వ్రతంలో మనం చెప్పబడేటువంటి ఆ మహామంత్రం గురించి తెలియజేసింది. తర్వాత స్వామివారు ఉండే ఒక స్థానాన్ని మన కోసమై కొంచెం తగ్గి వచ్చేటటువంటి ఆ పార్కడలిలో ఉండేటటువంటి స్వామిని గురించి తెలియజేసింది. మూడవ పాశ్రంలో అక్కడ నుంచి భక్తుల కొరకై దుష్టులను శిక్షించడానికి వచ్చేటటువంటి రూపాన్ని గురించి తెలియజేసింది. తర్వాత అంతర్యామిగా భగవంతుడు తాను ఇచ్చినటువంటి ఆ పర్జన్యుడిని వరుణదేవుని గురించి అమ్మవారు ఆ వేడుకునేటటువంటి విషయాన్ని, అంతర్యామిగా నారాయణుడు ఉండేటటువంటి విషయాన్ని తెలియజేసింది. ఈ రోజుటి పాశ్రంలో మనం ఉండేటువంటి అర్చామూర్తిని ఏ విధంగా విశ్వసించాలి, అర్చామూర్తిగా ఉండేటువంటి ఆ స్వామిని ఏ విధంగా మనం కొలవాలి అనేటువంటి తెలియజేస్తుంది. ఈ వ్రతం ఆచరించడానికి ప్రకృతి అనుకూలతతో పాటుగా మనకు ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కూడా ఉండాలి అని, ఈ విధంగా వ్రతం ఆచరించడానికి మనకు కొన్ని కొన్ని సందేహాలు సంశయాలు కలిగి ఉంటాయి. కొందరు అక్కడ ఉన్నటువంటి వారందరిలో గోష్ఠిలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క గోష్ఠిలో ఉన్నటువంటి కొందరు అడుగుతూ ఉన్నారు, మనం మంచి కార్యాలు చేస్తూ ఉంటే ఎన్నో విఘ్నాలు వస్తాయి కదా, ఏ విధంగా శ్రేయాంసు భవ విఘ్నాని అని అంటారు కదా, ఏదైనా మంచి కార్యాలు చెయ్యాలి అని అనుకున్నప్పుడు విఘ్నాలు వస్తాయి కదా, మరి ఎలా అనేటువంటి కొంతమందికి సంశయం కలిగితే, అదేవిధంగా విఘ్నాలు రావడం కూడా దశరథ మహారాజు లాంటి వారే అతను రామచంద్రస్వామికి పట్టాభిషేకం చేద్దామని అనుకుంటే అది అరణ్యానికి వెళ్ళడానికి దారి తీసి ఆ మహానుభావుడి యొక్క చావుకు కారణమైంది కదా, అలాంటివి ఉంటాయి కదా. అదేవిధంగా అని కొందరు, మరికొందరు ఏమంటున్నారంటే మనం ఎన్నో పాపాలు చేసి ఉన్నాం కదా, మనం ఎన్నో తెలుసో తెలియక పాపాలు చేసి ఉంటాం కదా, మరి పాపాలు చేసినటువంటి వారికి భగవంతుడు అనుగ్రహిస్తాడా, మనం చేసేదేమో భగవంతుడిని పొందడానికి కదా అని చెప్పేసి కొందరు అడుగుతూ ఉన్నారు. అప్పుడు అమ్మవారు చెబుతూ ఉంది వారందరికి కూడా, భగవంతుడు మన యొక్క పాపాలు తొలగించడానికి ఏమి చెయ్యాలి అనేటువంటి విషయాన్ని ఈ పాశ్రంలో తెలియజేస్తూ ఉంటుంది. అంటే భగవంతుడు భక్తుల కొరకై తాను ఎక్కడో పరలోకంలో ఉంటాడు, అక్కడికి వెళ్ళడానికి ఎవరికీ అవకాశం లేదు. మన కోసమని కొంచెం తగ్గి వస్తాడు వ్యూహలోకంలోకి, పార్కడలిలో శేషపాన్పుపై పవలించి ఉన్నటువంటి స్వామి. ఆ తర్వాత స్వామి అక్కడి నుంచి మనకు ఆయా కాలాలలో కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపర యుగంలో, కలియుగంలో ఒక్కొక్క రూపకంగా స్వామివారు వచ్చారు. అవన్నీ కూడా అవతారాలుగా వచ్చారు. అక్కడి నుంచి అంతర్యామిగా ప్రతి ఒక్క జీవిలో, ప్రతి ఒక్క ప్రాణిలో అంతర్యామిగా స్వామివారు ఉండి ఉంటారు ఆ పరమాత్ముడు. అదేవిధంగా మనం ఇప్పుడు కొలిచే విధంగా మనకు అనుకూలంగా ఆయా దేవతలలో అర్చామూర్తిగా ఆ స్వామివారు ఉన్నారు కదా, ఆ స్వామివారిని మనం విశ్వసించి నమ్మినట్లయితే ఆ భగవంతుడే మనకు అన్నీ చూసుకుంటాడు. మనం చేయాల్సిందల్లా స్వామివారి యొక్క నామాన్ని చెప్పాలి.
ఆ స్వామివారి నామాన్ని చెప్పడం వల్ల స్వామి మన అన్ని కూడా అనుగ్రహిస్తాడు అని చెబుతూ ఈ రోజు పాశ్రంలో అమ్మవారు అందరినీ ముందుకు తీసుకుని వెళ్తుంది. ఎక్కడో పుట్టాడు ఉత్తర మధురా నగరంలో, ఎక్కడో కారాగారంలో జన్మించినటువంటి స్వామి శ్రీకృష్ణుడు పుట్టిన వెంటనే తన తండ్రి గారి యొక్క సంఖ్యలను తెప్పించిన వాడు. ఆ తర్వాత అక్కడి నుంచి పుట్టిన వెంటనే వ్రేపల్లెకు వచ్చాడు. అక్కడ అందరినీ కూడా ప్రకాశింపజేశాడు స్వామి. ఏ విధంగా ప్రకాశింపజేశాడు తాను? ఏ విధంగా అంటే తన దామోదరుడయ్యాడు. తన తల్లిగారు కట్టిస్తే కట్టించుకున్నటువంటి మహానుభావుడు, జగత్కారణమైనటువంటి ఆ పరమాత్ముడు, మనందరినీ కర్మబంధముచే కట్టేసే పరమాత్ముడు తన తల్లిగారికి యొక్క ఉన్నటువంటి ఆ రోటికి కట్టిస్తే కట్టించుకున్నటువంటి మహానుభావుడు. ఆ విధంగా అతను కట్టించుకున్నటువంటి వాడు మహానుభావుడు ఆ ఊరి వారందరినీ కూడా ప్రకాశింపచేశాడు. తర్వాత స్వామివారు మనం ఏమి చేయాల్సిందంటే నోరార వాయినాలు పాడి మనం తినాల్సింది మనకు నోరు ఉంది గనక మనసారా నోరారా స్వామివారి యొక్క నామాన్ని గనక మనం జపించినట్లయితే మన యొక్క ప్రాచీన పాపాలు తొలగిపోయి మనకున్నటువంటి రాబోయే పాపాలు కూడా రాకుండా చేస్తాడు. భగవంతుని మనము నామము ద్వారా, భగవంతుని యొక్క నామము గొప్పది కనుక భగవంతుని నామము ద్వారా ఆ స్వామివారిని మనం పొందొచ్చు అని చెప్పేసి ఈ రోజున అమ్మవారు తన గోష్ఠి వారందరికీ కూడా తెలియజేస్తుంది. చూస్తే కొంతమంది అందులో ఉన్నటువంటి వారిలో గోపికలు తక్కువగా ఉన్నారు, ఆ గోష్ఠిలో ఉన్నటువంటి కొంతమంది తక్కువగా ఉన్నారు. తక్కువగా ఉన్నటువంటి వారందరినీ మనం అందరి కోసం, ఏ ఒక్కరి కోసమే వ్రతం ఆచరించటం లేదు కదా. లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పింది కదా అమ్మవారు. ఆ విధంగా అందరూ ఉంటే భగవంతుని యొక్క నామాన్ని మనం అందరం కూడా కలిసి ఆచరిస్తే బాగుంటుంది అని చెప్పేసి రేపటి నుంచి 10 రోజుల వరకు ఒక్కొక్క గోపికను నిద్రలేపుతూ అమ్మవారు ముందుకు సాగుతూ ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.